తొలి తెలుగు సాంకేతిక పత్రిక కంప్యూటర్ విజ్ఞానం ఛానల్కు స్వాగతం, సుస్వాగతం.
అక్టోబర్ అంటే ఆల్మోస్ట్ ఇండియా అంతటికీ పండుగ సీజన్. దసరా పండుగ వచ్చేది ఈ నెలలోనే. స్కూల్స్ కు సెలవులు, ఆన్లైన్లో ఆఫర్లు, షాపుల్లో తగ్గింపు ధరలు, ఉద్యోగులకు బోనస్లు, వ్యాపారులకు లాభాలు. సో టోటల్ గా దుస్తుల నుంచి వస్తువుల వరకు ఏం కొనాలన్నా ఇదే పర్ఫెక్ట్ టైం. ఇంకేముంది, ఇంట్లో పిల్లల నుంచి పెద్దల వరకు అందరూ అప్గ్రేడ్ కావాలనుకునేది మొబైల్ విషయంలోనే కదా. అందుకే ఇప్పుడు చాలా మంది మొబైల్ ఫోన్ కొనడానికి ఈ అక్టోబర్ నెలే సరైందిగా భావిస్తారు. ఫోన్ల తయారీ సంస్థలు కూడా ఇండియన్ మార్కెట్ను దృష్టిలో పెట్టుకుని ఇక్కడ కొత్త మోడల్స్ అక్టోబర్లో లాంచ్ చేస్తూ ఉంటాయి. మరి అక్టోబర్లో లాంచ్ అవుతున్న కొన్ని ఫోన్లు చూద్దామా? iQOO Z nine Turbo. iQOO Z nine Turbo ఈ నెలలో ఇండియన్ మార్కెట్లోకి రానుంది. Snapdragon eight S third generation octa core processor, twelve G B RAM ఉన్న ఈ ఫోన్ హై పర్ఫార్మెన్స్ ఆశించే వాళ్లకు మంచి option. Six thousand m A H battery ఉన్న ఈ ఫోన్ బ్యాటరీ బ్యాకప్ ఎక్కువ ఉండనుంది. అదే సమయంలో దీన్ని ఛార్జింగ్ చేయడానికి కూడా పెద్దగా సమయం పట్టదు. ఎయిటీ వాట్స్ ఫాస్ట్ ఛార్జర్తో వస్తూ ఉండడంతో అరగంటలోనే ఫుల్ ఛార్జింగ్ అవుతుంది. Latest Android V fourteen O S మంచి యూజర్ ఇంటర్ఫేస్ ఇవ్వడమే కాకుండా ల్యాగ్ లేకుండా వాడడానికి యూజర్లకు వీలు కల్పిస్తుంది. ఇక ఈ జనరేషన్ అంతా కోరుకునే కెమెరా ఆప్షన్ కూడా దీనిలో బాగుంది. Fifty M P, eight M P rear కెమెరాలు, సిక్స్టీన్ ఎంపీ సెల్ఫీ కెమెరా ఇందులో ఉన్నాయి. ఫింగర్ ప్రింట్ సెన్సర్లు, నియర్ ఫీల్డ్ కమ్యూనికేషన్ ఆప్షన్లు ఈ ఫైవ్ జీ ఫోన్లో ఉన్నాయి. One plus Ace three Pro. One plus నుంచి వస్తున్న మరో ఏస్ ఫోన్ ఇది. వన్ ప్లస్ అనగానే హై ఎండ్ లుక్ ఆశిస్తారు. ఈ ఫోన్ అందుకు తగ్గట్లుగానే కనిపిస్తోంది. Snapdragon eight generation octa core processor ఉన్న ఇందులో ట్వెల్వ్ జీబీ ర్యామ్ ఆప్షన్ ఉంది. ఇక బ్యాటరీ విషయానికి వస్తే six thousand one hundred m A H battery capacity, hundred watts fast charging తో నిమిషాల్లో ఛార్జింగ్, రోజంతా బ్యాకప్ అన్నట్టుగా ఉండనుంది. Sixteen M P selfie camera, rear camera fifty plus eight megapixels, ఆరు పాయింట్ ఏడు ఎనిమిది అంగుళాల స్క్రీన్ సైజు ఉండడంతో వీడియోలు చూడ్డానికి కన్వీనియంట్ గా ఉంటుంది. Realme Pre two Pro. Social మీడియాలో నిత్యం ఉండే వాళ్ళ ఫోటోలు, సెల్ఫీలకు ఇది మంచి option. Thirty two M P selfie camera దీనిలో ఉంది. రియర్ కెమెరా మాత్రం ఇప్పుడొస్తున్న చాలా ఫోన్లలో ఉన్నట్టుగానే fifty plus eight mega pixels ఉంది. Snapdragon seven S generation two octa core processor phone ఇది. Five thousand two hundred m A H battery ఇస్తున్నారు. అయితే eighty watts fast charging option ఉంది. Google Pixel nine Pro.
Apple iPhone కు అభిమానులున్నట్టే గూగుల్ ఫోన్లకు అభిమానులున్నారు. అలాంటి వారి కోసమే ఈ ఫోన్ వస్తోంది. Google Tensor G four octa core processor, sixteen G B RAM తో వస్తున్న ఫోన్ ఇది. ఇప్పుడొస్తున్న ఫోన్లతో పోల్చితే దీని బ్యాటరీ, ఛార్జింగ్ ఆప్షన్లు కాస్త తక్కువే. Four thousand seven hundred m A h battery twenty seven watts charging తో వస్తోంది. అయితే కెమెరా విషయంలో దీన్ని కొట్టేవాడే లేడు అనాలేమో. ఎందుకంటే fifty, forty eight, forty eight mega పిక్సెళ్లు మూడు రియర్ కెమెరాలు ఇందులో ఉన్నాయి. ఇక ఫ్రంట్ కెమెరా కూడా అదే స్థాయిలో ఉంది. Forty two M P selfie camera ఉంది. స్క్రీన్ సైజ్ కాస్త చిన్నది. ఆరు పాయింట్ మూడు అంగుళాల స్క్రీన్ కావడంతో హ్యాండీ ఉంటుందని సర్దుకుపోవచ్చు. Vivo X hundred Ultra fifty megapixel front కెమెరాతో వస్తున్న ఫోన్ ఇది. రియర్ కెమెరా కూడా two hundred fifty fifty mega పిక్సెళ్ల మూడు కెమెరాలు కలిపి ఉంటాయి. స్నాప్ డ్రాగన్ ఎనిమిదవ జనరేషన్ ఆక్టాకోర్ ప్రాసెస్ ఉన్న ఈ ఫోన్ స్క్రీన్ సైజు కూడా పెద్దదే. ఆరు పాయింట్ ఏడు ఎనిమిది అంగుళాల స్క్రీన్ ఉంది దీనికి. సూపర్ ఫ్లాష్ ఛార్జింగ్ దీని ప్రత్యేకత.
అక్టోబర్లో విడుదలయ్యే ఫోన్లు ఇవే: iQOO Z nine Turbo, Google Pixel nine Turbo, OnePlus Ace three Pro, iQOO twelve Pro, Vivo X hundred Ultra, Oppo Find X seven Ultra, Poco F six Pro, Realme G T five Pro, Redmi K seventy Pro, Sony Xperia one six, Lava Agni three five G, iQOO Neo nine S Pro, Moto G five G Stylus two thousand twenty four, iQOO Neo nine S Pro Plus, Motorola Edge two thousand twenty four, Huawei Pura seventy Ultra, Infinix Hot forty Pro, Realme G T Neo six, OnePlus Ace three V, Vivo V thirty Lite.